నమస్తే వెల్కమ్ టు ఎన్ న్యూస్ ముందుగా ముఖ్యాంశాలు కాకినాడ సిటీ యూనివర్స్ బెస్ట్ కిట్టి ఆధ్వర్యంలో ఉమెన్స్ డే వేడుకలు దూలం అలివేలు అమ్మాజీ టీం ఆధ్వర్యంలో మహిళా దినోత్సవం జరుపుకున్నారు మహిళా దినోత్సవం సందర్భంగా బాలాంతరపు సుబ్రహ్మణ్య శర్మ వారి భార్య తులసిలకు దుశ్శాలువాతో సత్కరించారు అమ్మాజీ మాట్లాడుతూ ఒక ప్రైవేట్ బ్యాంకులో ఉద్యోగ విరమణ చేసిన శర్మ గారికి పెన్షన్ రావడం లేదని ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారని తెలుసుకున్న మా టీం ఆయనకు ఐదు నెలలకు సరిపడా నిత్యావసర సరుకులు అందించామని అంతేకాకుండా పది కుటుంబాలకు పదిహేను రోజులకు సరిపడా సరుకులు అందజేశామని తెలియజేశారు

ఒకసారి ఎలా చూడండి అందరం ఈరోజు మేము అందరికీ శుభాకాంక్షలు అండి మహిళలందరికీ శుభాకాంక్షలు మేము ఈరోజు వృద్ధ బ్రాహ్మణులు శర్మగారు తులసి గారికి సన్మానం చేసి వారికి నాలుగు ఫోర్ మంత్స్ ఆర్ ఫైవ్ మంత్స్కి సరిపడగా కిరాణా ఇస్తున్నామండి అది ఎందుకో శర్మగారు తెలియజేస్తారు అలాగే మేము పది మంది పూర్ పీపుల్కి ఒక ఫిఫ్టీన్ డేస్ సరిపడగా కిరాణా ఇస్తున్నాము అలాగే నెక్స్ట్ ఉమెన్స్ డే రోజు ఎయిత్న మార్చి ఎయిత్న ఒక టెన్ థౌజండ్ పెట్టి ఒక పూర్ పీపుల్ అమ్మాయికి మిషన్ ఇస్తున్నామండి ఇదంతా కూడా మా కిట్టి తప్పులే మా కిట్టి ఎవరంటే ద ద యూనివర్స్ బెస్ట్ కిట్టి అని పెట్టుకున్నాం త్రీ ఇయర్స్ అయింది అప్పటి నుంచి మేము కొంత అమౌంట్ సేవ్ చేసుకుంటూ ఇలాగ చారిటీలు చేస్తున్నాము రీసెంట్గానే మన ప్రగతి పబ్లిక్ స్కూల్ మల్లిక్ సార్కి బోన్ మారో వచ్చిందంటే టూ డేస్లో లాస్ట్ వీక్లో వన్ ల్యాక్ ట్వంటీ ఫైవ్ థౌజండ్ కలెక్షన్ చేసి ఆయనకి మనం ఇచ్చామండి ఈరోజు ఆయన సర్జరీ జరుగుతుంది వెల్లూరులో ఆయన క్షేమంగా ఉండాలని కూడా కోరుకుంటాం మా ఫ్రెండ్స్ అందరూ కూడా మహిళలందరూ ఈ సందర్భంగా ఈ విధంగా తెలియజేస్తున్నాము అందరూ కూడా శుభాకాంక్షలు సారి మాట్లాడుతున్నానే మహిళా మూర్తు నమస్కారం అండి అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఈ ఏర్పాటు చేసిన అమ్మాజీ గారి ప్రాంతం తెలుసుకుంటూ మిగిలిన మాతృ దేవతలందరికీ కూడా నమస్కారం నా పేరు సుప్రవ్ శర్మ నేను డిసిసి బ్యాంక్ మేనేజర్ కే శర్మ నాకు పెన్షన్ లేదండి ఈ జయలక్ష్మి కోఆపరేటివ్ బ్యాంక్లో ఓ పదిహేను లక్షలు నేను నష్టపోయాను ఆల్రెడీ ఓసారి ముత్తా గోపాలకృష్ణ గారి డబ్బులు పవన్ కళ్యాణ్ గారికి ఇదిగా చెప్పాను మీడియాలో కూడా తెలిసినప్పుడు అయినా పవన్ కళ్యాణ్ గారు సహాయం చేస్తారని ఇప్పటి వరకు ఆశించామండి చాలామంది మా వాళ్ళు అడుగుతున్నారు అయినా సరే ఇంకా ఏమీ ఏర్పాటు జరగలేదు మానకీయారు కానీ గోపాల ముద్దా గోపాలకృష్ణ గారు మా సిస్టర్ గారు వీళ్ళందరూ కూడా మాజీ నుంచి హామీ ఇచ్చారు అలాగే పెద్దబాబు గారు కూడా హామీ ఇచ్చారండి కానీ ఇంతవరకు పనివ్వలేదు ఐదు వందల కోట్లు బ్యాంక్ ఆవిడ వచ్చేసి విశాలాక్షి గారు అని ఆవిడ బ్రాహ్మణు నేను నష్టపోయిన ఎక్టిమ్స్ అంతా కూడా బ్రాహ్మణ్ అండి ట్వంటీ పర్సెంట్ బ్రాహ్మణ్ తప్పకున్నాం అందులో ముఖ్యంగా నేను ఒకటి మా సమితి ముప్పై ఆరు నుంచి అమ్మాజీ గారి ఫ్రెండ్స్ అని జాతి ఏర్పాటు చేసినందుకు ఎంత అవగాహన తెలియపరుచుకుంటున్నారు చాలా విషయం మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ శుభాకాంక్షలు అండి ముఖ్యంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఎందుకు జరుపుకుంటామంటే మనకు బ్రిటిష్ వారు మనకు స్వాతంత్రం రాకముందు చాలా హీనంగా అణచివేయబడి ఉన్న మహిళల కోసం తర్వాత మనకి స్వాతంత్రం వచ్చాక స్త్రీలలో చాలా మార్పు వచ్చింది సమాజంలో మార్పు వచ్చింది మహిళలు అంతరిక్షంలోకి వెళ్ళేంతవరకు మనం ఎదిగాము ఇప్పుడు మనం అబలం కాదు అవలంభం ఆ విధంగా మేము ముందుకు వచ్చి మహిళలందరికీ సేవ చేయాలని మేము లయన్స్ క్లబ్లో పది సంవత్సరాన్ని సేవ చేస్తూ మరియు బెస్ట్ కిట్టి యూనివర్సిటీ తరఫున కూడా మేము సేవలు అందిస్తున్నామండి ఈ ఉమెన్స్ డే సందర్భంగా ఈ పేద వృద్ధులకు రేషన్ ఇవ్వడము మన ఇప్పుడు అమ్మాజీ గారు చెప్పినట్టు ప్రతి సంవత్సరం ఇలా సేవ చేస్తున్నాము ఎవరికైనా అనారోగ్యంగా ఉన్న వాళ్ళకి హెల్ప్ చేయాలి అని ముందుకొచ్చి మేము నిలబడి ఈ మహిళలు కలిసి బెస్ట్ కిట్టి మహిళలందరం కలిసి చాలా సేవలు అందిస్తున్నామండి మా వంతు సాయం మేము సమాజానికి చేస్తున్నాము ఈ విధంగా అందుకనే మేము మహిళల దిగొచ్చిందండి ఈరోజు థ్యాంక్ యూ